తెలంగాణలో జరిగిన మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండింటిని కైవసం చేసుకోవడం ద్వారా ఇక తామే నెక్స్ట్ ఎలక్షన్స్లో, అసెంబ్లీ ఎలక్షన్స్లో అధికారంలోకి రాబోతున్నట్టు బీజేపీ నాయకులు ప్రకటిస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కావచ్చు, కేంద్ర మంత్రి బండి సంజయ్ కావచ్చు, ఎంపీ అరవింద్ కావచ్చు, మరికొంతమంది బీజేపీ నాయకులు కూడా ఇటువంటి ప్రకటనలు చేస్తున్నారు. అంటే బీజేపీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంచి పెర్ఫార్మెన్స్ చూపెట్టినమాట నిజం. ఆ పెర్ఫార్మెన్స్ బీజేపీ బాగా చేయడం వెనుక ఏ ఏ రాజకీయ శక్తులు పనిచేశాయి ఏమిటన్నది ఇంకొక ప్రశ్న. Karimnagar graduate elections graduate M L C ఎలక్షన్స్లో ఓడిపోయిన బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ఆయన చేసిన ఆరోపణలు ఏంటంటే బీఆర్ఎస్ అండ్ బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడు పార్టీలు కలిసి, అగ్ర కులాల పార్టీలన్నీ కలిసి తనను ఓడించడానికి కుట్ర చేశాయని ఆయన ఆరోపించారు. సరే, అక్కడ త్రిముఖ పోటీ జరిగింది. బీసీ సా సామాజిక వర్గానికి సంబంధించిన హరికృష్ణకు, ప్రసన్నకు దాదాపు అరవై వేలకు పైగా ఓట్లు సాధించాడు. అదొక గొప్ప విషయమే, దాంట్లో మనం కాదనడానికి లేదు. The same time Congress party sitting స్థానాన్ని కోల్పోయింది. ఇంతకుముందు అక్కడ గ్రా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా జీవన్ రెడ్డి ఉన్న విషయం మనకు తెలుసు. అయితే ఈసారి ఆల్ ఫోర్స్ అనే విద్యా సంస్థల అధిపతి నరేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. నరేందర్ రెడ్డి ఓడిపోయాడు, బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గెలుపొందాడు. అయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల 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 ఫలితాలను మొత్తంగా తెలంగాణ రాజకీయ బలాబలాల్లో పెద్ద మార్పులను, పెను మార్పులను తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయని అనుకోవడానికి లేదు. కానీ బీజేపీ క్లెయిమ్ చేసుకోవడానికి వీలుంది, మాకు బలం పెరిగింది. మనం గతంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చూస్తే ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆ రేంజ్లో వాళ్ళకు ఓట్ షేర్ వచ్చింది బీజేపీకి. ఎనిమిది పార్లమెంట్ సెగ్మెంట్స్ కూడా బీజేపీ గెలుచుకుంది. అప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ కారణంగానే, బీఆర్ఎస్ పార్టీ మద్దతుతోనే ఆ ఎనిమిది స్థానాలు గెలుచుకున్నట్టుగా మజ్లిస్ పార్టీ అసదుద్దీన్ ఓవైసీ ఆరోపించాడు, మరికొంతమంది నాయకులు కూడా ఆరోపించారు, కాంగ్రెస్ పార్టీ కూడా ఆరోపిస్తూ వస్తుంది. సరే, రాజకీయాల్లో ఈ ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు ఇవన్నీ కూడా ఎన్నికల ఫలితాల తర్వాత సాధారణంగా వచ్చేవి. ఇందులో నిజానిజాలు ఏమిటనేది మళ్ళీ మనం స్టడీ చేయాల్సి ఉంటుంది. లోతుగా స్టడీ చేస్తే తప్ప ఈ విషయం మనకు అంతుపట్టే అవకాశం లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల తర్వాత, ఎన్నికల తర్వాత పూర్తిగా ఆత్మరక్షణలో పడినట్టుగా కనిపిస్తోంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, బీఆర్ఎస్ పార్టీ అసలు ఎన్నికల రణరంగంలోనే లేదు.
ఇప్పుడు ఎన్నికలైనా యుద్ధమైనా గెలుపో ఓటమో తేల్చుకోవాలి, విజయమో వీరస్వర్గమో తేల్చుకోవాలి. కానీ ఇక్కడ బీజే బీఆర్ఎస్ పార్టీ తాము ఓడిపోతామని ఓడిపోతామేమో అనే అనుమానంతోటో, లేకుంటే ఈ ఎన్నికల్లో మనం ఎందుకు పోటీ చేయాలి అని అనుకున్న కారణంగానో మొత్తం మీద పోటీ చేయలేదు. పోటీ చేయని కారణంగా అక్కడ ఒక స్పేస్ ఏర్పడింది. ఆ స్పేస్ అంటే బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయని కారణంగా బీఆర్ఎస్ పార్టీకి సహజ సిద్ధంగా ఉన్న గ్రాడ్యుయేట్స్ కావచ్చు, అంటే అటువంటి ఉన్న ఓటు బ్యాంక్ కావచ్చు, వాళ్ళు సో ఆబ్వియస్లీ ఎవరు గెలవబోతున్నారు అనేది చూసుకుని ఉండొచ్చు. వాళ్ళు బీజేపీకి ఎక్కువగా మొగ్గు చూపినట్టుగా మనకు ఈ రిజల్ట్ ద్వారా అర్థమవుతోంది. సో ఇక దీంతో బీజేపీకి పట్టపగ్గా లేకుండా ఉన్నట్టుగా మనకు కనబడుతోంది. నెక్స్ట్ ఎలక్షన్స్లో మనం బీఆర్ఎస్ను కాంగ్రెస్ రెండు పార్టీలను కొట్టి పారేస్తామని కూడా ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. Thank you very much.